శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి సంబంధించి ఈ యొక్క మాలవ్య యోగం ఎలా ఉంటుంది, అలాగే మనకు బాగా అబ్జర్వ్ చేస్తే ఈ 15 రోజుల్లో వచ్చినటువంటి యోగములు చాలా ఎక్కువ అండి. గజకేసరి యోగం కానివ్వండి, మాలవ్య యోగం కానివ్వండి, అలాగే బుధాదిత్య యోగం కానివ్వండి, వీటితో పాటు రుచక యోగం కానివ్వండి, ఇవన్నీ కూడా అద్భుతం. వీటితో పాటు గురుచండాల యోగం కూడా నడుస్తుంది. యోగం ఉన్నప్పుడు ఖచ్చితంగా మనిషిని కష్టపెడుతుంది, కష్టం నుంచి సుఖాన్ని ఇస్తుంది, కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని ఇస్తుంది. మనం భగవంతుని ఎప్పుడు అయ్యా నాకు కష్టాలు వద్దు అని కోరుకోకూడదు. నేను పడేటువంటి కష్టానికి తగ్గ ప్రతిఫలం ఇవ్వు, ఆ కష్టాలను ఎదుర్కొనేటువంటి శక్తినివ్వు అని మాత్రమే కోరుకోవాలి. కాబట్టి విశేషంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు, ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు 12వ స్థానంలో అంటే వృశ్చికంలో బుధాదిత్య యోగము, రుచక యోగం అనేటువంటిది నడుస్తున్న కారణం చేత విశేషంగా భూ సంబంధిత లాభాలు, ప్రభుత్వ సంబంధిత లాభాలు, వ్యాపారంలో ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయి ఉన్నటువంటి వ్యాపారంలో లాభాలు పొందుతారు. అలాగే ద్వితీయ లాభస్థానంలో శుక్రుడున్న కారణం చేత సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేటువంటిది ఖచ్చితంగా వస్తుంది. నవమ స్థానంలో ఉన్న కేతువు, అష్టమంలో ఉన్నటువంటి గురువు వల్ల కూడా లాభాలే ఉంటాయి. నవమంలో ఉన్నటువంటి కేతువు వల్ల లోన్ రిలేటెడ్, ఫినాన్స్ రిలేటెడ్ ఏవైనా సరే లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే అష్టమంలో ఉన్నటువంటి గురువు వల్ల, అష్టమంలో గురువు మిమ్మల్ని ఎలా అంటే అలా మోల్డ్ చేస్తూ ఉంటాడు. అంటే మిమ్మల్ని బాగా ఉష్ణమైనటువంటి వాతావరణంలో కూడా సెటిల్ అవ్వగల పరిస్థితిలో తీసుకొస్తాడు. కొన్ని అత్యంత చలి ప్రదేశాలు కూడా ఉండేట్టుగా చేస్తాడు. అష్టమంలో గురువు అట్టి లాభాలు చేస్తారు. అలాగే ధనుస్సు రాశి వారికి తృతీయంలో రాహువు. రాహు ఎప్పుడైనా చూడండి, అద్దం ఏంటో రాహు అదండి. క్లియర్గా చెప్పాలంటే, అంటే అద్దంలో యాజ్ it is మీ ముఖం ఎలా ఉందో అలా చూపించారు, రివర్స్లో చూపిస్తాడు. రాహువు కూడా అలాగే అందరు ఏమనుకుంటారు, అద్దంలో చూసి అబ్బా నేను ఎంత బాగున్నాను, యాజ్ it is ఇలాగే ఉంటాను బయట అనుకుంటారు. కానీ బయట మీరు రివర్స్లో ఉంటారు. సో రాహు యొక్క తత్వం ఏంటి తెలుసుకోవాలంటే సింపుల్, అద్దం రాహు ఒకటే. సో మీరు ఒకటి చెబితే ఈ మూడో ప్లేస్ ఏదైతే ఉందో అది కమ్యూనికేషన్ రిలేటెడ్ ఇష్యూస్లో ఉండేటువంటిది కాబట్టి ఖచ్చితంగా రాహు అనేటువంటి వాడు విశేషమైనటువంటి లాభములు ఇవ్వకపోగా మాట్లాడేటువంటి మాటలని తప్పుగా ప్రొవోక్ చేస్తూ ఉంటాడు. నాలుగవ స్థానంలో ఉన్నటువంటి శని కూడా అట్టి విశేషమైనటువంటి పరిస్థితుల్ని నెలకొనేట్టుగా చేస్తాడు. నాలుగవ స్థానంలో ఉన్నటువంటి శని ఎప్పుడు కూడా చండాల యోగంలో ఉన్నప్పుడు అంతగా లాభించదు, విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందేటువంటి వారిని కూడా ఆపేస్తూ ఉంటుంది. ఓవరాల్గా ఇవన్నీ గోచార రీత్యా చెప్పే విషయాలు మాత్రమే. డీటెయిల్డ్గా జాతకం గురించి తెలుసుకోవాలనుకుంటే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇక ఈ జాతకానికి కాను 2025 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా ఏ రెమెడీస్ చేయాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం పక్షం యొక్క ఫలితాలన్నీ కూడా తెలుసుకున్నాం. పక్షం అంటే 15 రోజులండి.
ఈ యొక్క రాశి వారికి సంబంధించి 15 రోజుల్లో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాం. ముఖ్యంగా చూసినట్టయితే ప్రతి 15 రోజులకి కూడా ఈ మధ్య కాలంలో మనకు కొన్ని యోగములు వస్తున్నాయి. అంతకుముందు చూసుకుంటే బుధాదిత్య యోగం, తర్వాతకి రుచక యోగం, ఇప్పుడు వచ్చేసి మాలవ్య యోగం. మాలవ్య యోగం అని అంటే శుక్రుడు తన సొంతింట్లో సంచారం చేస్తూ ఉంటే విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఎవరెవరు అవన్నీ కూడా మనం వీడియో ప్రారంభం నుంచి విడివిడిగా చెప్పుకుంటూ ఉన్నాం. అయితే ఈ మాలవ్య యోగం ఉన్నప్పుడు మనం ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అని అంటే, ప్యూర్గా చెప్పాలి అని అంటే ఈశ్వరో ఐశ్వర్యకారక కాబట్టి రుద్రాభిషేకము, శివుడి యొక్క శివాలయ దర్శనము, అలాగే మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయ దర్శనము. ఎందుకంటే శుక్రుడు అంటే భార్గవుడు విశేషంగా లక్ష్మీదేవి దగ్గర ఎప్పుడు కూడా పూజలు చేయడానికి నియమించబడ్డటువంటి వాడు. అప్పుడు అమ్మవారే స్వయంగా చెప్పిందనమాట, ఎవరెవరైతే ఆడవాళ్ళని తిట్టకుండా ఉంటారో, ఎక్కడైతే ఇల్లు నీట్గా పరిశుభ్రంగా ఉంటుందో, ఏ ఇంటికి వంటికి సువాసన వస్తుందో, ఎక్కడైతే వైభవోపేతంగా వేద మంత్రాలు ఉచ్చరించబడతాయో అక్కడ విశేషంగా లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. అలాంటి మాలవ్య యోగం ఉన్నప్పుడు చేస్తే ఇంకా మంచిది. కాబట్టి అందరూ కూడా ముఖ్యంగా చేయవలసిన పని ఏమిటంటే, ఎట్టి పరిస్థితుల్లో సూర్యోదయాన్నే నిద్రలేచి నిత్యము స్నానం చేసిన తర్వాతకి అన్ని పనులు కూడా ప్రారంభించుకొని, ఆడవాళ్ళైతే ఈ మాలవ్య యోగం ఉన్న 15 రోజుల్లో ఓం శ్రీమాత్రే నమః అన్నటువంటి మంత్రాన్ని ఒక్క 10,000 సార్లు పూర్తి చేయాలి. 15 రోజుల్లో 10,000 సార్లు అంటే రోజు ఒక 6-7 జపమాలలు, చాలా చిన్న పదమే కదండి, ఓం శ్రీమాత్రే నమః అన్నటువంటి మంత్రం. అలాంటి మంత్రం చదువుతూ విశేషంగా ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. తరువాతకి విశేషంగా మగవారందరూ కూడా ఓం నమ శివాయ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని చదవాలి. ఈ రెండిటితో పాటుగా ఈ 15 రోజులు కూడా కనకధారా స్తోత్రం ఏదైతే ఉందో విశేషంగా రోజు 2 పూటల వినండి, చదవగలిగితే ఇంకా చదవండి. ఒక పారాయణ చేసినట్టుగా ఈ యొక్క కార్తీక మాసం ఇంకా ఉంది కాబట్టి నిత్యము కూడా ఒక్కసారైనా సరే వీలైతే స్కాంద పురాణం వినండి. శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ అన్న మంత్రం కూడా చదవడం విశేషమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది.
అంతకు మునుపు వారము, అంతకు మునుపు నెలలో మనం చెప్పుకున్నాం ఏమని అంటే, మనము పుట్టమన్ను ఆవు పాలు తీసుకువెళ్ళి కలపమని వేయమని చెప్పారండి, కలిపి వేయాలా అని కాల్స్ చేశారు. పోయిన 15 రోజుల్లో చాలామంది చేసినటువంటి కాల్స్ ఏమిటనంటే, జాతకం కావాలి, డేట్ ఆఫ్ బర్త్ టైం లేదు, డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా జాతకాలు చెప్పను. అంతకు మునుపు చాలాసార్లు ఈ విషయాన్ని చెప్పాను, మళ్ళీ చెబుతున్నాను. మనం దేన్ని ఆధారం చేసుకొని జాతకం చెప్తామంటే పేరు, date of birth, time, place. మరి జాతకం చెప్పినందుకు డబ్బులు తీసుకుంటారా అని అడుగుతున్నారు. అంటే ఒక్కొక్క మనిషి కోసం 3-3 గంటల సేపు నాకు నా సమయాన్ని కేటాయించాలి అంటే ఖచ్చితంగా నేను ధనాన్ని తీసుకుంటా, 2025 రూపాయలు ఛార్జ్ చేస్తాను. కాబట్టి పోయిన 15 రోజుల క్రితం జరిగినటువంటి ఏదైతే ఉందో ఆ వీడియో షూట్లో నేను ఎంత డబ్బు తీసుకుంటాను అనేటువంటిది ప్రస్తావించలేదు. అంత కమర్షియల్గా ఉండకూడదు, కనిపించకూడదు, కాల్ చేసిన తర్వాత చెప్దామని. కానీ ప్రతి ఒక్కరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. మీకు అందరికీ కూడా ఒకరోజు వీలైతే ఏం చేస్తానంటే, అసలు జాతకం అంతా కూడా ఈ 60 పేజీలలో ఎలా ఉంటుంది, వాటి యొక్క భావచక్రాలు ఏంటి, నవాంశ ఏమిటి, దశాంశ ఏమిటి, అష్టకవర్గ ఏమిటి, గోచారం ఏమిటి అనేది విడివిడిగా క్లియర్గా ఒక మనిషి జాతకం గురించి నేను ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను అనేది కూడా ఒక వీడియో స్క్రీన్ రికార్డ్ చేసి చూపిస్తాను. దాన్ని బట్టి మీకు అవగాహన వస్తుంది, నేనేదో మాటలు చెప్పట్లేదు అనేది కూడా మీకు కూడా అర్థమవుతుంది. విశేషంగా ఈ యొక్క మాలవ్య యోగం ఉన్నప్పుడు విశేషమైనటువంటి అలంకార ప్రియులు, సినీ రంగానికి సంబంధించిన వాళ్ళు, అలాగే కాస్మెటిక్ రిలేటెడ్ ఇష్యూస్లో ఉన్నటువంటి వారు, వీరందరికీ కూడా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మాలవ్య యోగాన్ని భగవతారాధనతో మనము సంకిటీకృతం చేసుకుంటూ విశేషంగా మంత్రపఠనం చేయడం విశేష సత్ఫలితాన్ని కూడా ఇస్తుంది. అయితే ఈ మాలవ్య యోగంలో భాగంగా ఇంకా మనకు రుచక యోగం అలాగే ఉంది. గత 15 రోజుల క్రితం వీడియోస్ ఒకసారి చూడండి, ఇంకేమైనా డౌట్ ఉంటే. అందులో సర్ప సంబంధిత దోషములున్నా కుజ దోషములున్నా రెమెడీ చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా ఎవరైనా సరే కావాల్సి ఉంటే అవి కూడా పాటించవచ్చు, ఎందుకంటే ఇంకా మనకు రుచక యోగం అనేది ఉంది కాబట్టి. వీటితో పాటుగా ఇంకా చాలామందికి ఉన్నటువంటి సందేహం ఏంటంటే, మీరు మంత్రం చెప్పమని చదవమని చెప్పారు కదండి, ఎలా అంటే ప్రతి నిత్యము మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తున్నాం ఉదయాన్నే. ఆ లైవ్లో ఏ రోజు సంబంధించి ఆ దేవతార్చనకు సంబంధించి దేవతలకు సంబంధించినటువంటి పాటలని మేము టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. మీ గురించి స్పెషల్గా మనకు కాపీరైట్స్ పడకుండా ఉండేటువంటి పాటల్ని తీసుకొచ్చి పెడుతున్నాం. నిత్యం మీ ఇంట్లో అవి ప్లే చేయండి, విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.